పరిష్కారం అండి. అరిసె మొలలు అంటే మనం ఇంగ్లీష్లో పైల్స్ అంటాము. ఈ పైల్స్ మనకి బ్లడ్ కారుతా విపరీతమైన మంటగా మోషన్కి వెళ్ళాలంటేనే అదొక నరకంలాగా ఉంటుంది. అలాంటి వారికి ఇది ఒక చక్కని పరిష్కారం అండి. ఈ లేత ఆకులని లేత ఆకులను తీసుకొని దానికి ఆముదం, ఆ ఆకులకి ఆముదము పట్టించి దానిని మెత్తగా నూరి ముద్దగా చేసి ఆ ముద్దను మీ మొలల పైన లేపనంగా రాస్తే ఈ అరిసె మొలలు, రక్తపు మొలలు నుంచి మనకి విముక్తి, చక్కని పరిష్కారం లభిస్తుందండి. అలాగే ఈ చెట్టు కానుగ చెట్టు పూలని మనం సేకరించి నీడలో ఆరబెట్టి పొడి చేసుకుని ఆ పూలకి సమానంగా పటికి బెల్లం పటికి బెల్లం కలిపి చూర్ణం చేసుకొని రోజు ఉదయం పూట పావు స్పూన్ నుంచి అర స్పూన్ వరకు నీళ్ళతోటి కలిపి తీసుకున్నా కూడా ఈ మొలల సమస్య నుంచి మనం త్వరగా బయటపడతామండి. అలాగే వీటి లేత ఆకులను తీసుకొని ముద్దగా నూరి మజ్జిగలో తీసుకున్న ఉపశమనం కలుగుతుందండి.